Nellore నగరంలోని నవాబ్పేట ఆర్ఎస్ఆర్ మున్సిపల్ హైస్కూల్లో ప్రధానోపాధ్యాయులుగా పదవీ విరమణ చేసిన మధుసూదన్ బాబు పదవీ విరమణ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా విద్యాశాఖాధికారి డాక్టర్ బాలాజీరావు, సమగ్ర శిక్ష కోఆర్డినేటర్ వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మధుసూదన శతకాన్ని వారు ఆవిష్కరించారు. పలు ఉపాధ్యాయ సంఘ నేతలు, ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొని ఆయనకు పూలమాల, గజమాల, శాలువా, బొకేలతో ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా మధుబాబు మీడియా సమావేశంలో మాట్లాడారు.
సార్ని గజమాలతో సన్మానిస్తున్నారు. వినిపించారు. వారి యొక్క విశేషమైనటువంటి జీవిత అనుభవాలను వివరిస్తూ రాసినటువంటి సన్మాన మాలిక మనందరికీ కూడా ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. మరి ఫోటో. పరేడ్ సావధాన్, విశ్రామ్, సావధాన్, విశ్రామ్, సావధాన్. సార్ మధుసూదన్ సారు 15. మేడం, ఒక నిమిషం ఆగండి మేడం, ప్లీజ్. రైట్. టీం అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం madam. Thank you, thank you. Wait, wait, wait. Shri Singaraju Madhusudan Babu గారు.
మధుసూదన్ బాబు, ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా దాదాపుగా 33 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. మొదటిగా 1992 నవంబర్ 1వ తేదీ నుంచి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్గా ఇక్కడ జాయిన్ అయ్యాను. దాదాపు 16 సంవత్సరాల పాటు ఇక్కడే ఈ పాఠశాలలోనే స్కూల్ అసిస్టెంట్గా చేసి 1.5 సంవత్సరం పాటు ప్రమోషన్ మీద సిబిఐ పాఠశాలకు వెళ్ళాను. ఆ తర్వాత మళ్ళీ 2010 ఆగస్ట్ నుంచి ఇదే పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా కొనసాగుతున్నాను. సుదీర్ఘకాలం దాదాపుగా 17 సంవత్సరాల 3 నెలల పాటు ఈ పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాము. ఇంతకాలము ఈ పాఠశాలలో పనిచేస్తున్న ప్రధానోపాధ్యాయులు ఎవరు లేరు. ఇదే నా మొదటిగా ఫస్ట్ ఒక చరిత్రగా చెప్పుకోవచ్చు. ఈ పాఠశాలతో నాకు ఉన్నటువంటి అనుబంధం దాదాపుగా నా జీవితం అంతా కూడా ఇదే పాఠశాలలో గడిపినట్టు. ఈ పాఠశాల నాకు ఒక తల్లి లాంటిది, అదేవిధంగా ఒక బిడ్డ లాంటిది. సో తల్లిగా ఈ పాఠశాలను హక్కు చేర్చుకుంది. నా యొక్క అభివృద్ధికి పాటుపడినటువంటి పాఠశాలని రుణం తీర్చుకునే కోసంగా తల్లి ఈ పాఠశాలని బిడ్డగా భావించి ఈ పాఠశాల అభివృద్ధికి నేను ఎంతో కృషి చేస్తున్నాను. సో తృప్తిగా ఈరోజు నేను రిటైర్డ్ అయ్యేదానికి చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు. ఎందువల్లంటే ఈ పాఠశాలలో నాకు ఉన్నటువంటి అనుబంధము అతి దారుణమైన పరిస్థితి, అంటే దారుణమని కాదు, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి దినదినాభివృద్ధి చెందుతూ ఇప్పుడు మౌలిక సదుపాయాలు కల్పిస్తూ, సో కార్పొరేట్ పాఠశాలకి ఏమాత్రం తగ్గకుండా అటు చదువులో కానివ్వండి, ఇటు మామూలుగా ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కానివ్వండి, ఎక్కడ కూడా తగ్గకుండా సగర్వంగా చెప్పుకున్నటువంటి పాఠశాల దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇటీవల లాస్ట్ ఇయర్ మాకు 592 హైయెస్ట్ మార్క్స్తో పాఠశాల మనురాజ్ అనేటువంటి విద్యార్థి సాధించడం జరిగింది. అదేవిధంగా కొన్ని సబ్జెక్ట్స్ చాలామంది 100%, 100కి 100 మార్క్స్ ఇచ్చినారు. సో ఇది చాలా గర్వకారణంగా ఉంది. సో పాఠశాల యొక్క చదువుతో పాటు పాఠశాల పిల్లల యొక్క అన్ని విధాల వాళ్ళ యొక్క సర్వతోముఖ అభివృద్ధికి పాటుపడుతున్నాము. సో ఈరోజు ఈ రిటైర్మెంట్ ఫంక్షన్కి నా మిత్రులు, సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ప్రథమోపాధ్యాయులు, అధికారులు అంతా కూడా వచ్చి ఇక్కడ ఆశీర్వదించడం జరిగింది. అంతేకాకుండా పలువురు ప్రజాప్రతినిధులు కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. సో వాళ్ళతో ఉన్నటువంటి అనుబంధాన్ని వాళ్ళు తెలియజేసి వాళ్ళంతా కూడా మమ్మల్ని చక్కగా ఆశీర్వదించి వాళ్ళ ఆశీర్వదించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మా DO గారు, డిప్యూటీ DO గారు, ఎంఈఓలు, అదేవిధంగా ఏపీసీ సుబ్బయ్య గారు అంతా కూడా దాదాపుగా ఒక DO కార్యాలయం, విద్యాశాఖ మొత్తం తరలి వచ్చింది. సో అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.